Hello hi అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే సొరకాయ లేదా ఆనపకాయ కూర ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ ఈ సొరకాయ కూరని పాలు వేసి ప్రిపేర్ చేస్తున్నానండి. పాలు వేసి ప్రిపేర్ చేయడం వల్ల సొరకాయ కూర మరింత టేస్టీగా ఉంటుంది. ఈ సొరకాయ కూర వచ్చేసి రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ అర కిలో వరకు లేతగా ఉన్న సొరకాయ తీసుకుంటున్నానండి. ఇప్పుడు సొరకాయ మీదున్న చెక్కు తీసేసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆరు లేదా ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, చిదుపుకుని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకుందాము. వన్ టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. పోపు దినుసులు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత తినే కారాన్ని బట్టి మూడు లేదా నాలుగు వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పోపు దినుసులు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసుకుందాము. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేసుకుని స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత టేస్ట్కు తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మరో ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకుందాము. చూసారు కదండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చాలా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో పాలు వేసుకుందాము. నేను ఇక్కడ పాలు వచ్చేసి ఒక కప్పు వరకు పాలు వేస్తున్నాను. హాఫ్ కిలో సొరకాయకి ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. పాలు వేసుకునే ముందు సొరకాయ చక్కగా మగ్గిన తర్వాతే పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత కూరంతా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ చక్కగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, చాలా తక్కువ టైంలోనే టేస్టీగా పాలు వేసుకున్న సొరకాయ కూర ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కూరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.